Hello everyone, welcome to our channel. Kronox Lab Sciences Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, అలాగే ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. Kronox lab sciences limited ఈ కంపెనీ వచ్చేసి రెండు వేల ఎనిమిదిలో స్థాపించబడింది. ఈ కంపెనీ యొక్క కెమికల్స్ అనేవి వచ్చేసి వేరియస్ అప్లికేషన్స్లో యూస్ చేస్తారు. అంటే manufacturing, A P Is, pharmaceutical formulations, scientific research, biotech applications, agrochemical formulations, personal care products, metal refiners and animal health products ఇలాంటి వాటిలో ఈ కంపెనీ యొక్క కెమికల్ని యూస్ చేస్తారు. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి అరవై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి ఎనభై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి తొంభై ఏడు కోట్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి అరవై ఎనిమిది కోట్లు. ఈ కంపెనీ యొక్క రెవెన్యూ అనేది ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూనే వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి పదమూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి పదహారు కోట్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి పదహైదు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. ఇక్కడ రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూస్తేనే మీకు ఈ ఐపీఓకి అప్లై చేయాలా లేదా అనేది ఒక అవగాహన అనేది వచ్చే ఉంటుంది. ఐపీఓ డీటెయిల్స్ చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి నూట ఇరవై తొమ్మిది నుంచి నూట ముప్పై ఆరు వరకు పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి నూట పది షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి నూట ముప్పై కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల నూట తొంభై. ఐపీఓ ఓపెనింగ్ తేదీ వచ్చేసి జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి జూన్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. అలాట్ అవ్వని వాళ్ళకి రీఫండ్ వచ్చేసి జూన్ ఏడున రీఫండ్ అనేది జరుగుతుంది. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి జూన్ ఏడో తారీఖున క్రెడిట్ అవుతాయి. లిస్టింగ్ డేట్ వచ్చేసి జూన్ పది రెండు వేల ఇరవై నాలుగు. ఈ స్టాక్ వచ్చేసి ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది. లిస్టింగ్ మరియు Stock Market గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.